రేష్మి కొత్త ఇంటిలో సుధీర్ చేసిన పనికి మండిపడుతున్నారట సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ తల్లి సుధీర్పై ఎందుకు ఇంతలా మండిపడుతుంది? రష్మి అంటే తనకి చాలా ఇష్టం కదా, ఒక ఫ్యామిలీ ఫ్రెండ్లా కలిసిపోతూ ఉంటారు వీళ్ళు. ఏ అకేషన్స్కి వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. అలాంటి సుధీర్ తల్లి రష్మి గృహప్రవేశం విషయంలో సుధీర్ ఎందుకు తనపై మండిపడుతుంది అని ఆరాధిస్తున్నారు నెటిజన్స్. దీంతో ఇక సుధీర్ రష్మిల గురించి మనందరికీ తెలిసిందే, వారిద్దరూ చాలా చాలా క్లోజ్గా ఉంటారు. అయితే దాదాపు గృహప్రవేశం అని ఎప్పుడైతే తెలిసిందో అప్పటి నుంచి వారం రోజుల ముందు నుంచి సుధీర్ అయితే రష్మి విషయంలో చాలా చాలా రిస్క్ తీసుకుంటూ ఉన్నారట. ఎటు వెళ్ళాలన్నా ఎటు రావాలన్నా సుధీర్ని వెంట పెట్టుకొని వెళ్తూ ఉందట రష్మి. ఇంట్లో ఎవరు తోడు లేకపోవడంతో రష్మి సుధీర్ని తీసుకుని వెళ్ళడం కొంతవరకు ఓకే, కానీ మరీ అంతలా చేయడం కరెక్ట్ కాదు అంటూ సుధీర్ తల్లి సుధీర్ విషయంలో చాలా చాలా మండిపడుతూ ఉన్నారట. ఇక నీకంటూ సొంతం పని లేకుండా మొత్తానికి ఆమె పనులే చేస్తున్నావేంటి సుధీర్ అంటూ కూడా సుధీర్పై మండిపడుతూ ఉన్నారట సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.